కేంద్ర ప్రభుత్వం నిత్యావసర సరుకులు, ఆహార పదార్థాలపై జీఎస్టీ పన్ను తగ్గించిన నేపథ్యంలో విశాఖ జిల్లా పాత గాజువాక కూడలిలో నియోజకవర్గ భాజపా ఇన్ఛార్జ్ కరణంరెడ్డి నరసింగారావు ఆధ్వర్యంలో ప్రధాని, ఆర్థిక మంత్రి ఫ్లెక్సీలకు పాలాభిషేకం చేశారు. రాష్ట్ర భాజపా అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతిని దృష్టిలో పెట్టుకుని తీసుకువచ్చిన ఈ పన్ను తగ్గింపులు స్వతంత్ర భారతదేశంలో వచ్చిన గొప్ప పన్ను సంస్కరణలో ఒకటిగా నిలబడుతుందన్నారు. ఈ విప్లవాత్మక సంస్కరణలు తెచ్చిన మోడీకి, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దయాకర్ రెడ్డి, రాష్ట్ర ఎస్సీ మోర్చా అధ్యక్షుడు సురేష్, జిల్లా అధ్యక్షుడు పరశురామరాజు, జిల్లా ఉపాధ్యక్షుడు కృష్ణంరాజు, కలిదిండి బద్రీనాథ్ తదితరులు పాల్గొన్నారు.
మంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారు శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు భారతదేశంలో ఉన్న అన్ని రంగాల వారికి కూడా జిఎస్టి సరళీకృతం చేస్తూ అన్ని వర్గాల వారికి లబ్ధి చేకూరే విధంగా నిర్ణయం తీసుకున్నందుకు గాను మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి ఆదేశాల మేరకు మా జిల్లా అధ్యక్షులు శ్రీ పరశురామరాజు గారు, స్టేట్ జిఎస్ గారు, అదేవిధంగా మా అసెంబ్లీ ఉన్న జిల్లా స్థాయి రాష్ట్ర నాయకులు అందరూ పాల్గొని ఈరోజు పాతగాజువాక కూడల్లో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారు శ్రీమతి నిర్మలా సీతారామన్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మనకి విజయదశమి, దీపావళి ముందున్నాయి, కానీ ఒక నెల ముందే మనకి దేశ ప్రజలందరికీ కూడా దీపావళి, దసరా పండుగ వచ్చింది. కానుకగా పేద ప్రజలందరికీ కూడా ఉపయోగపడే విధంగా, మధ్యతరగతి ప్రజలకి ఉపయోగపడే విధంగా జిఎస్టి సరళీకృతం చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పిఎన్ మాధవ్ గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో ప్రతి మండల స్థాయిలోనూ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయమని ఆదేశాలు జారీ చేశారు.
నరేంద్ర మోడీ గారు ఎర్రకోటపై ప్రకటన చేశారు. ఏదైతే 4 స్లాబుల యొక్క జిఎస్టి విధానాన్ని సరళీకృతం చేస్తూ న్యూ జిఎస్టి రెజీమ్ ని దేశంలో తీసుకురాబోతున్నామని, 2 స్లాబ్ల రెజీమ్ తీసుకురావడం ద్వారా దేశవ్యాప్తంగా అనేక నిత్యావసర సరుకులు, అలాగే నిత్యం మనం వాడే అనేక రకాల వస్తువులపైన ధరలు విపరీతంగా తగ్గే గొప్ప అవకాశం వాళ్ళ దేశంలో రావటం జరిగింది. పెద్ద ఎత్తున ద్రవ్యోల్బణం స్థిరీకరణ అవటంతో పాటు ధరలు తగ్గటం ద్వారా మధ్య తరగతి అలాగే చిన్న చిన్న వ్యాపారస్తులందరికీ కూడా ఇవాళ సంబరాలు చేసుకునే గొప్ప పండగ దినంగా అందరూ భావిస్తున్నారు. రేపు సెప్టెంబర్ 22 నుంచి మనందరికీ కూడా దసరా, దీపావళి కానుకగా పెద్ద ఎత్తున మనందరికీ కూడా జిఎస్టి యొక్క సరళీకృతం ఏదైతే జరుగుతుందో దాని కారణంగా లాభాలు పొందబోతున్నాం.
అనేక రాష్ట్రాలు కూడా దీన్ని స్వాగతించడం జరిగింది. ఒకవేళ ఏ రాష్ట్రమైనా నష్టపోతే దాన్ని కూడా కాంపన్సేట్ చేసే విధంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పటం ఏదైతుందో నిజంగానే అద్భుతం. దేశంలో జిఎస్టీ వచ్చి 7 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇటువంటి గొప్ప వరం ప్రజలకు ఇవ్వటం ఏదైతుందో మీ అందరు స్వాగతిస్తున్నాం. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఇవాళ గాజువాకలో పాలాభిషేకం కార్యక్రమం చేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారు కేవలం వీటితో పాటు ఏవైతే మనం హానికరమైన వస్తువులు ఉన్నాయో గుట్కా, ఖైనీ, అలాగే సిగరెట్, వీటిపైన 40% మనకి జిఎస్టీ విధించడం ద్వారా వాటిని నిరుత్సాహపరచాలని చెప్పి ప్రజలు వాడకూడదని చెప్పి వాళ్ళ ప్రయత్నం జరుగుతుంది. అలాగే లగ్జరీ గూడ్స్ ఏవైతే ఉన్నాయో విపరీతమైన ధరలతో కొనే కార్లు కానీ వాటిపైన కూడా 40% విధించడం జరిగింది. ఒక పక్క పేద ప్రజలకి, మధ్య తరగతికి ఆసరా చేస్తూ ఎవరైతే ధనికులు విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టి విలాసాలకు వాడుతున్నారో వాళ్లపైన సుమారు 40% విధించడం ద్వారా ఇవాళ మొత్తం దేశవ్యాప్తంగా అందరూ కూడా హర్షాతిరేకంగా దీన్ని స్వాగతించడం జరుగుతుంది. ఇవాళ ఈ గాజువాక జంక్షన్ లో పాలాభిషేకం చేయడం జరిగింది. మన విత్త మంత్రి నిర్మలా సీతారామన్ గారు కూడా ఇటువంటి గొప్ప నిర్ణయం తీసుకోవటం, గృహిణులందరి ఇంట్లో కూడా ఇవాళ నిజంగా దీపావళి చేసుకునే విధంగా ఈ కార్యక్రమం ఉంది. సెప్టెంబర్ 22 నుంచి ప్రారంభమయ్యే ఈ యొక్క జిఎస్టి సందర్భంలో దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు చేసుకోవాలని నిర్ణయించాం. ఆ విధంగా ఇవాళ కార్యక్రమం చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో మా పార్టీ రాష్ట్ర జిల్లా అధ్యక్షులు పరశురామరాజు గారు, అలాగే మన ఇన్ఛార్జ్ గా పనిచేసిన శ్రీ కేఎన్ఆర్ గారికి, అలాగే మా పార్టీ జనరల్ సెక్రటరీ నూకరాజు గారికి, అలాగే కృష్ణరాజు గారికి, పొలిమేర శ్రీనివాస్ గారికి, ఇతర ముఖ్యమైన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రాబో కాలంలో మరిన్ని వరాలు మన ప్రాంతానికి ఇవ్వబోతున్నారు. స్టీల్ ప్లాంట్ కి 11,440 కోట్లు ఇవ్వటంతో పాటు మన రైల్వే జోన్ పూర్తి స్థాయిలో ప్రారంభించి ముందుకెళ్ళడానికి కూడా దోహదపడుతుంది. ఆ విధంగా మన ప్రాంతం యొక్క ముఖ చిత్రం మారబోతుంది. సర్వతోముఖాభివృద్ధి చేయడానికి కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో అనేక రకాల విషయాలు జరుగుతున్నాయి. తద్వారా రాష్ట్రం దేశంలోనే నెంబర్ 1 స్టేట్ గా మారాలి అని చెప్పి మా కల నెరవేరుతుంది.